దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అరికట్టాలి అక్రమ నిర్మాణాలను,
అరికట్టాలి, అరికట్టాలి,
అరికట్టాలి అక్రమ నిర్మాణాలను, సస్పెండ్ చేయాలి మున్సిపల్ కమిషనర్ను,
అరికట్టాలి, అరికట్టాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి మున్సిపల్ కమిషనర్ను.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న municipal commissioner down down.
Down down.
అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మున్సిపల్ కమిషనర్ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మున్సిపల్ కమిషనర్ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మున్సిపల్ కమిషనర్ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మున్సిపల్ కమిషనర్
డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్.
ఇప్పుడు పెద్దలు యాదగిరి గారు మాట్లాడాలని కోరుతున్నాం.
నేను షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం మేడ్చల్ జిల్లా ప్రెసిడెంట్ దాసరి యాదగిరి. నేను మేము న్యూస్ పేపర్లో ఎన్నో రోజుల నుంచి చూస్తున్నాం బడంగ్పేట విషయం. న్యూస్ పేపర్లో చూస్తున్నాం బడంగ్పేట విషయము. ఏ ఎన్ని రోజులు చూస్తున్నా కంప్లైంట్ ఇస్తున్నారు, ఏం ఇస్తున్నారు, కానీ అన్ని మామూలుగా వస్తూనే ఉన్నారు. గవర్నమెంట్ భూములు కబ్జా అవుతున్నాయి. మరి గవర్నమెంట్కు నిధి రావాల్సిన ఈ ఏరియాలో మరి లంచాలు దీన్ని మా పర్మిషన్లు ఇస్తుంటారు, మళ్ళీ కడుతుంటే ఆ కట్టుకొని దాన్ని వదిలిపెడుతున్నారు. సరే, ఇప్పుడు మనకు కూడా ప్రజలకు కూడా కొంత తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదో మనం అక్కడ నాయకుల అది ఏదో పెట్టి మామూలుగా మామూలు ఏమైనా ఇచ్చేసి మనం కట్టుకుంటున్నాం. తర్వాత కమిషనర్ ట్రాన్స్ఫర్ అవుతాడు, టీపీఎస్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇంకో కమిషనర్ వస్తాడు, టీపీఎస్ వస్తాడు. వాళ్ళు ఏం చేస్తారు, ఇది అక్రమ కట్టడాలు పర్మిషన్లు అక్రమ కట్టడాలను కూలే కూలేస్తామని వాళ్ళు వస్తారు. అప్పుడు మళ్ళీ వీళ్ళకి వస్తూనే ఉండాలి. అస్తమానం ఇదే పని, మనం పంచుతూనే ఉండాలి, బతుతూనే ఉంటారు. ఈ విషయాన్ని గురించి గవర్నమెంట్ అధికారులు గమనించి గవర్నమెంట్కు రావాల్సిన నిధులు ఏర్పాటు చేసుకోవాలని నేను కూడా కోరుతున్నాను. ఇప్పుడు మేము ఇక్కడ వచ్చి చాలా రోజులు చూస్తున్నాం కాబట్టి మేము కూడా అందరం వచ్చి ఇక్కడ సంఘం మహేష్, మా కోఆర్డినే స్టేట్ కోఆర్డినేషన్ కమిటీ మా సంఘం మహేష్ ప్రెసిడెంట్, ఆయన ఏర్పాటు చేసిన కమిటీ, మా రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు గారు మరియు మహిళలు ఇక్కడ వచ్చి ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ విషయం గమనించి తొందరగా దీన్ని పరిశీలన చేసి ఏమన్నా చేయాలని మనం కూడా ప్రజలు కూడా మనము ఏర్పా ప్రజలు కూడా తోడ్పడాలి. మనం కట్టుకుంటే డబ్బులు పెడుతున్నాం, మంచిగా కట్టుకుందాం, బహిరంగ కట్టుకుందాం, భయం అవసరం లేదు. కానీ వస్తూ ఉంటే వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, మా పంచుతూనే ఉండాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చెప్తున్నాను.
పెద్దలు యాదగిరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన యువ నాయకులు సంఘం మహేష్ రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాం.
అందరికీ జై భీమ్. నేను సంగం మహేష్. ఎన్నో రోజులుగా ఈ అక్రమ కట్టడాలపై నేను ఎన్నోసార్లు మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, అలాగే మన ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. దా అందు గురించి ఎవరు పట్టించుకోలేదు. అది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మన కొత్త మున్సిపల్ ఆఫీస్ ఎదురుగానే సెల్లార్ తవ్వుతూ ఉండగా కూడా కమిషనర్ గారికి ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది తీసుకెళ్ళినా కూడా అది ఆపేసామని చెప్పారు. మళ్ళీ రెండో రోజు చూస్తే మళ్ళీ అది కడుతూనే ఉన్నారు. అది పట్టించుకోవట్లేదు కాబట్టి మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి వారిని సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాం. జై భీమ్.
జై భీమ్.
అప్పుడు పేరు చెప్పు.